అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం, కొత్త సంవత్సరం వస్తుందంటే అందరికీ మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే ఒక కోరిక అయితే ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు వర్ష ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి మేడం?
తప్పకుండా. ముందు మీకు చూస్తున్న ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో అందరికీ బాగుండాలి, బాగుంటుంది అనుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మనం ఎలా ఉంటుంది అంటే ఇందులో ఏది ఉన్నదో అదే చెప్పాలి, ఉన్నదే చెప్పాలి తప్ప లేనిది చెప్పలేం.
No sugar coating, nothing
అంతే ఉండకూడదు. ఎందుకంటే అది తెలిస్తే కదా. ఇప్పుడు మన జ్యోతిష్యం అనేది ఏంటి, ఒక వెలుగు. అంటే ఏంటి, మనం వెళ్ళే గమ్యంలో ఏమేమి ఉన్నాయి అనేది చెప్తూ జాగ్రత్తగా వెళ్ళాలంటే, ఒక హైవే మీద మనం డ్రైవ్ చేస్తూ ఉంటే కార్ని, సో అక్కడ మలుపు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ హారన్ ఇవ్వండి అని చెప్తూ ఆ సిగ్నల్స్ మనకు పెడుతుంటారు వాళ్ళు. సో అది ఎందుకు అంటే డ్రైవ్ చేసే వాళ్ళు సేఫ్గా రీచ్ అవ్వడానికి, ఆ గమ్యం వెళ్ళడానికి మనకు పెట్టే హెడ్లైన్స్ లాగా వాళ్ళు హెడ్స్ పెడుతూ మనకు మనకు పెడుతుంటారు. అలాగా జ్యోతిష్యం కూడా ఏంటంటే సైన్స్ అనేది ఏంటంటే ఇది ఏ పని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఈ సంవత్సరంలో తెలుసుకోవాలనుకునే అందరూ ఏంటంటే సంవత్సర వర్ష ఫలితాలు అన్నది ఏంటంటే ఉగాది నుంచి తెలుసుకునే వాళ్ళం. సో ఉగాది నుంచి ఎందుకు తెలుసుకున్నాం అంటే చేసి చెప్పే పంచాంగ శ్రవణం ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఒక దేవాలయంలో కూర్చొని ఒక మంత్రశక్తితో జపము చేసుకుని వాళ్ళు ఆ నోటితో చెప్తూ ఉంటే ఎవరికైనా ఫలితాలు మంచిగా వచ్చేస్తుండేవి. సో ఇవాళ మనం ఛానల్స్లో చెప్పుకుంటున్నాం కనుక సో అది ఆంగ్ల సంవత్సరంతో చెప్పుకుంటున్నాం, వాళ్ళు ఉగాదికి వాళ్ళు మన ఫలితాలు చెప్పుకుంటాం. కానీ ఇక్కడ ఏంటి, జనవరి రాగానే అందరికీ ఆలోచన వచ్చేస్తుంది, ఖచ్చితంగా ఆ ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం అనుకుంటారు. ఈ ఎప్పుడైతే ఈ ఫలితాలు ఎప్పుడైతే తెలుసుకుందాం అనుకుంటున్నారో వీళ్ళందరికీ ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి, కొన్ని రాసులకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఈ ఇబ్బందులు ఉన్న వాళ్ళు జాగ్రత్త పడ్డాము, పరిహారం చేసుకోవడం, బాగున్న వాళ్ళు బాగుంది కానీ దూసుకుని వెళ్లకుండా జాగ్రత్తగా వెళ్ళడం, ఇవి చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలంగా ఉంటుంది. అయితే ఏ రాశుల వాళ్ళకి బాగుంది, ఏ రాశి వాళ్ళు బాగాలేదని మనం చెప్పుకుందాం.
మేడం, రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయని అడగట్లేదు. ఎందుకంటే ఈ కుంభరాశిలోనే శని భగవానుడు, తర్వాత రాహు వస్తున్నాడు. అంటే జనవరి ముప్పై జనవరి నుంచి మార్చి వరకు శని భగవాన్ శని భగవాన్ యొక్క ప్రభావం ఉంటే జనవరి మే నుంచి రాహు ప్రభావం ఉంటుంది. అది ఎప్పుడైతే మార్చి నుంచి శని భగవానుడు ప్లస్ రాహు ఇద్దరు కలిసి ఒక నెల రోజులు కుంభరాశిలో ఉంటున్నారు. అంటే శని రాహుల కలయిక వల్ల కొన్ని ఫలితాలు వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు పాపగ్రహాలు బలంగా కలవడం వల్ల అనుకోకుండా మనలో ఒక శక్తి వస్తుంది, సాధించాలి, పట్టుదల, ఆ ధైర్యం ఆటోమేటిక్గా. అంటే పిరికి వాళ్ళు కూడా ధైర్యవంతులుగా మాట్లాడడం కానీ, ఏదైనా సాధించాలని కానీ, ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే ఒక నెల రోజులు బ్రహ్మాండంగా వీళ్ళకి బలం వస్తుంది. ఎంత బలం వస్తుందంటే ఇంకా ఏ పనైనా చేయగలం, ఏదైనా సాధించగలం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అదొక్క యోగంగా ఉంది. తర్వాత మళ్ళీ మే తర్వాత గురువు ఒక్క బలం, గురు బలం రావడం వల్ల కాస్తంత అనుకూలంగా మారుతుంది. అయితే ఏంటంటే ఎంత బాగున్నప్పటికీ కొన్న మిశ్రమ ఫలితాలే ఉన్నాయి ఈ సంవత్సరం. అంత యోగ్యమైన ఫలితాలని బ్రహ్మాండంగా ఉందని కాదు, కాకపోతే కాస్త గురువు యొక్క అనుగ్రహం ఉంది కనుక, గురుబలం ఉంది కనుక కాస్తంత మంచి ఫలితాలు. ఎప్పుడు కూడా పాపగ్రహాలు అయితే పాప ఫలితాలు ఇస్తే శుభగ్రహాలు శుభ ఫలితాలు ఇస్తాయని చెప్పి, సో పంచమ స్థానంలో గురువు రావడం వల్ల వీళ్ళకి కాస్తంత అనుకూలంగా సంతాన విషయం కానీ, సౌభాగ్య విషయంలో కానీ, అంటే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళ వివాహ విషయంలో కానీ, ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కానీ, తర్వాత చాలా మంది ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకోవాలనుకునే ప్రేమ వివాహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొన కొన అనుకూలంగా జరిగే అవకాశం వీళ్ళకి కనిపిస్తుంది. అయితే ఇవన్నీ బాగున్నాయి కానీ వ్యాపార విషయంలో మాత్రం కాస్తంత ఆలోచించి మొదలు పెట్టాలి. కొత్త వ్యాపారం ప్రారంభం చేయడానికైనా కొత్త వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళు కూడా కాస్త ఆలోచించి చేయాలి. మిగతా విషయాల్లో అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఎందుకంటే వ్యాపారం నడుస్తున్న వాళ్ళకన్నా కాస్తంత ఇబ్బందులు. పంచమ స్థానంలో గురువు మంచి ఫలితాలు ఇచ్చినప్పటికీ ఎలాంటి మంచి ఫలితాలు అంటే జరుగుతూ ఉంటుంది అంతే. అంతగా బాగాలేదని చెప్పడానికి లేదు, అలా బాగుందని చెప్పడానికి లేదు, నడుస్తూ ఉంటుంది. ఆ టైంకి ఏవో డబ్బులు వస్తూ ఉంటాయి. సో కుంభరాశి వాళ్ళు చేసుకోవాల్సిన మెయిన్ ఏంటంటే ఖచ్చితంగా బాగుండాలి అనుకుంటే వీళ్ళు ఈ సంవత్సరం అంతా కొంచెం కష్టమే, చాలా కష్టమే. కానీ కానీ కొంచెం కష్టపడితే అవుతుంది. అవసరమైన చోట తప్ప అబద్ధం ఆడకుండా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి శని భగవాన్ ఎప్పుడు కూడా కర్మకారకుడైనా, అంటే మనం ఏదైతే చేస్తామో, ఏ పని చేస్తామో ఆ పనికి పదింతలు కలుపుతాడు ఆయన. మంచి చేస్తే మంచి పదింతలు పడుతాయి. మనం ఎవరికైనా అన్నం పెట్టాము, సో మనకి పది రోజులు అన్నం అన్నం తినడానికి అవకాశం ఇస్తాడు ఆయన. అంటే ఆయన లెక్కల. మనం ఎవరికైనా ఒక దెబ్బ వేసాం, మనకు పది దెబ్బ పది దెబ్బలు పడతాయి. ఆ దెబ్బ ఎందుకు వేసాం అనేది కారణం ఏదైనా ఉండొచ్చు. వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేస్తే శిక్షించాం మనం ఎవరు, పై వాళ్ళు కదా శిక్షిస్తారు. అలా కాదు, తప్పు చేసాం కొట్టామంటే ఆ కొట్టినందుకు వారు బాధపడతారు, తర్వాత మనం కూడా బాధపడాలి. సో ఇలాగా శని భగవాను కుంభరాశి ఉన్నారు కనుక ప్రతి పని కాస్త ఆలోచించి చేయాలి. ఏ పని చేసినా ఎందుకు చేస్తున్నాం అనేది ఒక ఆలోచన ఉండాలి. అవసరమైన తప్ప అబద్ధం ఆడకూడదు. సరదాగా అబద్ధం ఆడడం కానీ, సరదాగా ఏడిపించడం కానీ, ఇంట్లో ఊరికే సరదాగా అందరినీ ఆట పట్టించడం కానీ, ఇలాంటి పనులన్నీ కూడా చేయకుండా ఉండాలి ఈ మాసం. అంటే ఈ సంవత్సరం, ఈ వర్షం, ఈ సంవత్సరం అంతా కూడా ఇలా చేయకుండా ఉండడం వల్ల వీళ్ళకి అనుకూలంగా మారుతుంది. చేస్తూ ఉంటే కాస్తంత వీళ్ళు ఎంత చేస్తారో బయట వీళ్ళకి పదింతలు జరుగుతాయి. ఇంట్లో సరదాగా చెల్లినో అక్కనో ఏడిపించారనుకోండి, బయట ఒక అమ్మాయితో ఒక అమ్మాయితో దెబ్బపడే అవకాశం ఉంటుంది. అందుకని కుంభరాశి వాళ్ళు ఎంత బాగున్నప్పటికీ కూడా బయట వ్యవహార విషయంలో చాలా జాగ్రత్తగా మాట్లాడడం, మాట్లాడేటప్పుడు నడవడిక కానీ అన్ని కూడా జాగ్రత్తగా ఉండడము, ఆచితూచి వెళ్ళడము చేసుకుంటూ వెళ్తే అనుకూలంగా ఉంటాయి. లేకపోతే శని భగవానుడు ప్లస్ రాహువు కలిసి కలిసినప్పుడు ఎంత ఎనర్జీస్ ఇస్తాడో తర్వాత వాళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఎనర్జీస్ మనం ఏదైతే చేస్తామో దానికి అంత అనుభవించాలి. ఇప్పుడు చాలా మంది పెద్దవాళ్ళు చెప్తుంటారు, నవ్వుతూ నవ్వుతూ ఏ పని చేస్తున్నా తర్వాత ఏడుస్తూ అనుభవించాలని చెప్పేసి. సో ఎందుకంటే వాళ్ళు ఏవైతే చెప్పారో అవన్నీ వాస్తవాలే. పెద్దవాళ్ళు ఏం చెప్పినా అది వాస్తవాలుగా ఉంటాయి. సో మనం ఏ పని చేస్తున్నామో అనేది కూడా ఆలోచించి చేస్తే అనుకూలంగా జరుగుతాయి. సో వివాహ విషయంలో ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో వాళ్ళు కాస్త ఆలోచించి వ్యవహారం చేసుకుంటే ఆ వివాహం అనేది నిలబడడం బాగుండడం అవుతుంది. లేకపోతే మోసగింపబడ్డము, మోసపోవడము ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కనుక ప్రతి విషయము అంటే మెయిన్ మెయిన్ విషయాలు ఏమేమి ఉన్నాయి మన జీవితంలో, ఒకటి ఇల్లు కట్టుకోవడం, ఇంకోటి వివాహం చేసుకొని ఇంటికి కన్యను కానీ అబ్బాయిని కానీ తెచ్చుకోవడం, లేదా మనం ఏదైనా మంచి ఉద్యోగాల్లో ఈ ఉద్యోగం మానేసి కొత్త ఉద్యోగం వెళ్ళడం, లేదా ఈ వ్యాపారం కాకుండా కొత్త వ్యాపారం ప్రారంభం చేయడం, లేదా ఈ వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయడం, ఇవి కదా పెద్ద ముఖ్యమైన విషయాలు. ఈ ముఖ్యమైన విషయాలు మాత్రం ఖచ్చితంగా ఏదైనా దేవాలయంలో కూర్చొని ఆ రోజంతా కాస్త భజన దర్శనం చేసుకొని ఆ స్వామివారి సన్నిధానంలోనే అనుకొని చేద్దాము అని ఆలోచిస్తే, ఆలోచన కూడా వీళ్ళు కరెక్ట్గా అనిపిస్తే అప్పుడు చేసుకుని వెళ్ళాలి. ఇలా వీళ్ళు ప్రతి పనిని భగవంతుడితో ముడిపడి, అంటే భగవంతుడితో కలుపుకొని, సో మాతో పాటు దేవుడు కూడా ఉన్నాడు, సో దేవుడు అనుగ్రహం కూడా ఉండాలి మాకు, దేవుడు ఏం చెప్తే చేస్తాం అని అనుకుంటూ వెళ్తే ముందుకి ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. లేకపోతే కాస్త ఇబ్బంది పడే ఫలితాలు ఉన్నాయి. గురుబలం ఉన్నప్పటికీ కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది
మనం సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా కుంభరాశి వారికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా. అంటే వీళ్ళకి ఎప్పుడు మనం ఈ సంవత్సరం అంతా చేసుకోవాల్సిన ఏవి ఏవైతే ఉన్నాయంటే భగవంతుతో ముడిపడి ఉండాలంటే ప్రతినిత్యము చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, గణపతి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన, ఇలా నచ్చిన దేవుణ్ణి ఆరాధన చేయడం అంటే రెగ్యులర్గా ఒక హ్యాబిట్ అలవాటు అలవాటు చేసుకోవాలి. అలవాటు లేదంటే అలవాటు చేసుకోవాలి. మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, అండ్ సోమవారం పూట శివాలయానికి వెళ్ళడము, ఇలాగ ఏదో ఒక క్షేత్రానికి ఏదో ఒక గుడికి ఇలా వాళ్ళు నచ్చిన దేవుడు మనసుకు నచ్చిన వాళ్ళని వెళ్ళడము. గురువారం పూట సాయిబాబా గుడికి కానీ, దత్తాత్రేయ స్వామి కానీ, శ్రీపాద వల్లభ చరితామృతం కానీ చదవడం కానీ చేస్తూ ఉంటే అనుకూలంగా మారుతాయి. అంటే ఇదే చెయ్యండి అని చెప్పడానికి లేదు, ఎందుకంటే కుంభరాశిలో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ పాపం ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే శని రాహువులు ఇక్కడ, అందువల్ల ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది పెడతారో తెలియదు. వాళ్ళ జాతకంలో యోగ్యంగా బాగున్నారు అంటే దశలు అంతర్దశలు బాగుంటే ఈ గోచర ఫలితాలు అంత పెద్దగా కనిపించవు. వాళ్ళ జాతకంలో కొన్న అలాంటి ఇబ్బంది సిచ్యువేషన్స్ కనిపించాయంటే అప్పుడు ఈ గోచర ఫలితాలు రెండు కలిసి వాళ్ళకి భారంగా ఉంటాయి. అసలు భగవంతుడి మీద ధ్యాస కాదు కదా, కనీసం నామం చేయబుద్ధి కాదు. అంటే అలాంటి సిచ్యువేషన్స్ తీసుకొస్తారు. అందుకని చేసుకుంటూ వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటే అనుకూలంగా జరుగుతుంది. ఇది వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం.
రెండు వేల ఇరవై ఐదు ఓవరాల్గా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన రెమెడీస్ తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.